మరి ఈరోజు నియోజకవర్గ స్థాయి మనం ఇక్కడ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, గత ప్రభుత్వం మన ప్రభుత్వం ఏం చేసింది, మరి ఈనాడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది, సంవత్సర కాలం పూర్తయింది. మరి ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఏ రకంగా ఉన్నారు, ప్రజలకు ఏమి మేలు జరిగింది, ఇచ్చిన హామీలు ఇచ్చాడు, మరి ఏ రకంగా హామీలు అమలు చేయలేదు, మరి ఏమైతే అభివృద్ధి చేశాడు, ఇది ఒక్క దఫా మనం కూలంకషంగా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం చూస్తున్నాం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అవన్నీ అంటున్నాం, అందరు చెప్పినట్టు కూడా అదే చెప్తున్నారు. సో ఎక్కువ దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు బాగా తెలిసిపోయింది, మోసపోయాము, చంద్రబాబు మాటని మోసపోయాము, అన్ని రకాల నష్టం జరిగింది, అన్ని రకాల అభివృద్ధి కుంటుపడింది, సంక్షేమం కుంటుపడింది అనేది ప్రతి ఒక్కరు పల్లెలు పోయి తిరిగిన ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మోసపోయాం చంద్రబాబు మాటలు నమ్మని చెప్పేసి. చంద్రబాబు చరిత్ర అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో కూడా చూశాం కదా, రెండు వేల పద్నాలుగులో ఇదే చెప్పాడు చంద్రబాబు నాయుడు, రైతు రుణమాఫీలన్నీ మాఫీ చేస్తామన్నాడు. చెప్పాడా? చేశాడా? ఎవరికి చేయలేదు. మరి డ్వాక్రా మహిళ రుణాలన్నీ మాఫీ చేస్తామన్నాడు, చేశాడా? చేయలేదు. మరి అదేవిధంగా రైతులు బంగారు తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే బ్యాంకులో ఫోన్లో పెట్టి బంగారు మీ ఇంటికి చేర్పిస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. లేకపోతే నిరుద్యోగం ఏంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అవన్నీ. కానీ చేశాడా? ఏమీ చేయకుండా లాస్ట్లో మాత్రం ఇది పసుపు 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 కుంకుమ అని చెప్పేసి పదివేల రూపాయలు కొంతమందికి ఇచ్చి ఇది చేశాడు. మరి ప్రజలు కనుక్కున్నారు మోసపోయామని చెప్పేసి. అందుకే నూట యాభై ఒక్క సీట్లు గెలిపించారు పంతొమ్మిదిలో. మళ్ళీ కనుక్కున్నాడు, ఈ ప్రజలు నా మాటలు నమ్ముతారు, మోసపుచ్చాలా అనేది ఆయన ఒకటే. ఏదో ఒక రకంగా ఎన్ని అబద్ధాలైనా చెప్పేది స్వామి చెప్తారు పూర్వకాల పల్లెలో, నూరు అబద్ధాలైనా చెప్పి ఒక పెళ్లి చేయమంటారట, కరెక్టేనాది? అట్టగా నూరు అబద్ధాలైనా చెప్పి మళ్ళీ అధికారంలోకి రావాలని చంద్రబాబు నాయుడు కంకణం కొట్టుకొని చెప్పాడు. మరి అవన్నీ కూడా సాధ్యమయ్యేటినా అనేది మరొక అవన్నీ సాధ్యమయ్యేటినా అని చెప్పేశాడు. సాధ్యం కానటువంటి మన రాష్ట్ర ఆర్థిక భరోసా లేనటువంటి మరి అన్ని హామీలు ఇచ్చాడు. అయితే ప్రజలు నమ్మడారు. ఈరోజు అంటున్నారు మేము పొరపాటు పడ్డాం, చంద్రబాబు మాటలు నమ్మాము, ఏదో మాకు ఆశ ఉంది, ఆశపడిపోయాము, ఈరోజు అడియాసలు అయిపోతున్నాయని చెప్పేసి కూడా మరి అన్నిటికి మించి చూస్తున్న సంవత్సరం ఏంటి? సంవత్సర కాలంలో మనం ఏ కార్యక్రమాలు కూడా మొదలుపెట్టా. సంవత్సరం అయిన తర్వాత మొన్ననే మన వెన్నుపోటు కార్యక్రమం పెట్టాము. ఆ వెన్నుపోటు కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల కేంద్రాలు కూడా చేయడం. మరి ఎప్పుడైతే వెన్నుపోటు కార్యక్రమానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చి ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో విపరీతంగా జనం వచ్చి వారి అభిప్రాయాలు ఈ ప్రభుత్వంలో వ్యతిరేకతను చాటి చెప్పే విధంగా చెప్పడంతో అప్పుడు భయపడ్డాడు చంద్రబాబు. ఆ వెన్నుపోటు దెబ్బకు చంద్రబాబు గుండెపోటు వచ్చి ఏదో ఒకటి చేయబోతే నాకు తిరుగుండదు అనే ఉద్దేశం మీద ఈ అమ్మ ఒడి ఏదో పేరు పెట్టాడు, ఇది తల్లికి వందనం అని చెప్పేసి ఏదో ఒకటి దాంట్లో కూడా మళ్ళీ మోసమే, దాంట్లో కూడా మోసమే. మరి ఏమన్నాడు ఎన్నికల ముందు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. నీకు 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 అని అంత ఏలు పెట్టి చూపించింది. మరి ఈరోజు చేసావా? ఈరోజు ఎంతమందికి చేసావు? అర్హత కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి విద్య చదువుకున్న ఒకటో తరగతి నుంచి ఒకటో తరగతి నుంచి మరి పదకొండు పదకొండవ తరగతి వరకు ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? నువ్వు ఎంతమందికి చేసావు? మన దగ్గర లిస్ట్ ఉంది, ఇంకా క్లియర్ ఫిగర్ రాలే అసలు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కన్నా వేస్తావా? యాభై శాతం మందికైనా వేస్తున్నావా? ఎంతో మంది ఇప్పుడు ఈరోజు బాధపడుతున్నారు, ఇది రాలేదు రాలేదు ఆశపడుతున్నారు, ఇంకా ఏదైనా వస్తుందేమో, ఇంకా రెండు మూడు రోజులు వస్తుందేమో ఆశతో ఉన్నారు. ఎవడే కానీ మహిళలకు మోసం చేసి ఎవడు బాగుపడు, రైతులకు అన్యాయం చేసే పుట్టగతులు ఉండవు. గుర్తుపెట్టుకొని పరిపాలన చేయండి, కక్ష సాధింపులు మానుకోండి, ప్రజలందరినీ సమానంగా చూడండి. ఎన్నికల వరకే రాజకీయం, ఎన్నికల తర్వాత ప్రజలందరూ సంక్షేమం చేయాలని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈరోజే పేపర్లో కూడా వచ్చింది, ఈ జనగణన రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తవుతుంది, రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తవుతుంది. ఇరవై ఏడులో డీలిమిటేషన్ కాబోతా ఉంది. డీలిమిటేషన్ అంటే ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు అవుతున్నాయి. జమిలీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఏ పరిస్థితులు కూడా రెండు వేల ఇరవై ఏడులోనే ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. మనం పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవాల్సిన సమయం ఎక్కువ లేదు. మరి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందుండి నడిపించాలని చెప్పేసి మనం చెప్తున్నాం.